గౌతమేశ్వరాలయం. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లా మంథని మండల కేంద్రంలో ఉన్న దేవాలయం. గోదావరి నదికి దక్షిణ తీరాన ఉన్న ఈ దేవాలయం చాలా పురాతనమైనది. గౌతమ మహర్షి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల గౌతమేశ్వరాలయం అనే పేరు వచ్చింది. ఇక్కడ ప్రధాన దైవం గౌతమేశ్వరుడు. నక్షత్ర ఆకారపు నిర్మాణంలో నిర్మించబడిన ఈ ఆలయం హనుమకొండలోని 1000 స్తంభాల ఆలయాన్ని పోలి ఉంటుంది. గౌతమేశ్వర ఆలయంలోని శివలింగం నల్లరాతితో 1.25 మీటర్ల ఎత్తులో అద్భుతంగా ఉంటుంది. గర్భగృహం, మంటపం అనే రెండు భాగాలుగా ఉన్న ఈ దేవాలయంలోని గర్భాలయంలో గౌతమేశ్వరుడు, పార్వతీమాత, మంటపంలో నందీశ్వరుడు, కుడివైపున వినాయకుడు ఉన్నారు. పురాతన కాలంలో ఈ ప్రదేశం వేద అభ్యాస కేంద్రంగా ఉండేది. ఇక్కడ వేద పండితులు ఉండేవారు. అందుకే ఈ ప్రాంతాన్ని మంత్రకూటం లేదా మంత్రపురి అని పిలిచేవారు. తూర్పు దిశగా ప్రవహించే గోదావరి నది ఈ దేవాలయం దగ్గరికి రాగానే తన దిశను మార్చుకొని ఉత్తరముఖంగా ప్రవహిస్తుంది. ఈ గౌతమేశ్వర దేవాలయ సముదాయంలో 3 దేవాలయాలున్నాయి. కాకతీయుల పాలనలో నిర్మించబడిన ఈ దేవాలయ విమానం జైన దేవాలయాన్ని పోలి ఉంటుంది. గర్భగుడి ప్రవేశద్వారం వద్ద కాపలాగా నంది ఉండగా మరికొన్ని అందమైన దేవతల విగ్రహాలు ఇక్కడ అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. నందికి చెక్కిన ఆభరణాలు కూడా ఇక్కడ ఆకర్షణీయంగా కనిపిస్తాయి. దేవాలయ గోడలు, స్తంభాలు, పైకప్పులపై బొమ్మలు, దేవతామూర్తులు, ముఖ్యంగా హిరణ్యకశిపుడనే రాక్షసుణ్ణి ప్రహ్లాదుని పాదాల వద్ద ఉంచి సంహరించిన నరసింహుడు వంటివి అద్భుతంగా ఉంటాయి. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. గంగాదేవి రాకతో తనను నిర్లక్ష్యం చేస్తున్నాడనే అనుమానంతో పార్వతీదేవి గంగను వదిలేయమని శివుణ్ణి వేడుకోగా అందుకు శివుడు అంగీకరించలేదు. దాంతో పార్వతీదేవి అలక వహిస్తుంది. ఇదంతా గమనించిన వినాయకుడు తన తల్లి పార్వతి, తమ్ముడు కుమారస్వామిని వెంటపెట్టుకుని గౌతమముని ఆశ్రమానికి వస్తారు. అక్కడున్న జయని పిలిచి ఆవు రూపం ధరించి గౌతముని చేల్లో మేయమని వినాయకుడు ఆజ్ఞాపిస్తారు. జయ ఆవు రూపం ధరించి గౌతముని పంట పొలాల్లో పడి మేస్తుండగా గౌతముడు గడ్డి పరకతో ఆ ఆవును అదిలించగానే గణపతి ఆజ్ఞ ప్రకారం ఆ గోవు మరణిస్తుంది. గోహత్య మహాపాతకమని తలిచి దాన్ని రూపుమాపుకోవడానికి గౌతముడు పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. పరమేశ్వరుడు కరుణించి మరణించిన గోవుపై గంగను ప్రవహింపచేస్తారు. శివుణ్ణి కూడా తనతో పాటే ఈ ప్రాంతంలో ఉండాలని గంగాదేవి కోరగా ఆమె కోరిక ప్రకారం శివుడు కొండపైన శివలింగంగా వెలిశారు. ఆ శివలింగాన్ని గౌతముడు ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకించాడు. పార్వతీదేవి కూడా పరమేశ్వరునిలో సగభాగంగా లీనమైంది. ఈ దేవాలయానికి వచ్చే భక్తులు ముందుగా దక్షిణ తీరాన ఉన్న గోదావరిలో పుణ్యస్నానాలు చేసి శివుని దర్శించుకుంటారు. ఈ గోదావరికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గోదావరిలో స్నానం చేసిన వారికి 7 జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ గౌతమేశ్వర ఆలయంతో పాటు సరస్వతీదేవి ఆలయం, సీతారాముల ఆలయం, ఆంజనేయస్వామి ఆలయం కూడా ఉంటాయి. ప్రతి శివరాత్రికి, శ్రీరామనవమికి పెద్ద ఎత్తున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. ఈ అద్భుతమైన ఆలయం రామగుండంకి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది.